Good morning everybody. I'm Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే సార్. మీరు అనేక వీడియోల్లో depression గురించి చెప్పారు, depression ఎలా గుర్తుపట్టాలి చెప్పారు, డిప్రెషన్లో సూసైడ్ థాట్స్ ఉంటాయి, సూసైడ్ని నివారించవచ్చు అని చెప్పారు. అసలు ఈ డిప్రెషన్కి వైద్యపరంగా చికిత్స ఏమన్నా ఉందా, లేకపోతే కుటుంబ సభ్యులు కౌన్సిలింగ్ చేయటం, కుటుంబ సభ్యుల యొక్క అనునాయం, లేకపోతే కుటుంబ సభ్యుల యొక్క ఎమోషనల్ సపోర్టు, ఫైనాన్షియల్ సపోర్టు, ప్రేమ, ఆదరణ ఇవి సరిపోతాయా అనే ఆలోచనలు, అనుమానాలు చాలామంది అడుగుతున్నారు. depression మేజర్గా ఉంటే, అంటే తీవ్రంగా ఉండి ఎక్కువ రోజుల నుండి ఉండి ఆ వ్యక్తికి ఆత్మహత్య తలంపులు కలిగి ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా సైకియాట్రిస్ట్ యొక్క హెల్ప్, ట్రీట్మెంటు అవసరం, సలహా సూచనలు అవసరం, వైద్యం అవసరం. ఎప్పుడు కూడా డిప్రెషన్లో కుటుంబ సభ్యులు, మిత్రులు, అలాగే ప్రేమించే వాళ్ళ యొక్క ఎమోషనల్ సపోర్టు, అనునయ వాక్యాలు, ఆదరణ, ప్రేమ అవసరమే. కానీ ఇలాంటి మేజర్ డిప్రెషన్లో ఆత్మహత్య లెవెల్లో ఉన్నప్పుడు డాక్టర్ యొక్క హెల్ప్ అన్ని విధాలా అవసరం. మరి యాంటీ డిప్రెసెంట్ మెడికేషన్, ఫార్మకోథెరపీ ద్వారా వైద్య చికిత్స చేస్తూ ఉంటాము. యాంటీ డిప్రెసెంట్ థెరపీ వల్ల ఒక వారం పది రోజుల్లో థెరపటిక్ విండో పీరియడ్ దాటి ఆ ఎఫెక్ట్ మనకు కనిపిస్తుంది. అయితే ఈ లోపలనే మరి అతనికి తీవ్రమైన ఆత్మహత్య ప్రయత్నాలు, ఆలోచనలు ఉంటే హాస్పిటల్లో ఉంచి electroshock treatment, electro convulsive therapy treatment ద్వారా ఇతన్ని ఇమీడియట్గా ఆత్మహత్య ఆత్మహత్య ప్రయత్నాల నుండి బయటికి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మెడిసిన్స్, అలాగే C B T, cognitive behaviour therapy, counselling sections ద్వారా కూడా ఇతనికి ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంది. వీటన్నిటి ద్వారా కాక ఫ్యామిలీ యొక్క సపోర్టు, ఫ్యామిలీ థెరపీ, ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చేయటం జరుగుతుంది. సో ఒక్కసారి డిప్రెషన్కి గురైన, ఆత్మహత్య తలంపులకి, ఆత్మహత్య ప్రయత్నాలకు గురైన రాబోయే ఆరు నెలలు, సంవత్సరం పాటు అతన్ని వైద్య చికిత్సలో రెగ్యులర్గా ఫాలో అవుతూ ట్రీట్మెంట్, వైద్య చికిత్సను చూడటం అనేది అన్ని విధాలా మంచిది. మీ doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే.